అందరికీ నమస్కారం. విజయం అంటే ఏమిటి? కొంతమందికి విజయం అంటే పెద్ద ఉద్యోగం, luxury car, apartment, gated community, bank balance. ఇంకా కొంతమందికి విజయం అంటే రోజూ సరదాగా గడపడం, సంతోషంగా గడపడం, కుటుంబంతో నవ్వుతూ జీవించటం. నిజానికి విజయం అంటే మన లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని నిశ్చయంతో కష్టపడి సాధించటం మాత్రమే. ఒకసారి ఆలోచిద్దాం. ఎప్పుడైనా మనం ఒక చిన్న పని చేసిన తర్వాత నిజంగా ఈ పని నేను పూర్తి చేశానా అనే గర్వభావం ఎప్పుడైనా కలిగిందా? కలిగితే అది నిజమైన విజయం. ఒక చిన్న ప్రేరణ గల కథ. ఒక రైతు పొలం పనులు చేసి అలసిపోయి ఇంటికొచ్చాడు. అప్పుడు అతని కుమారుడు అక్కడ ఏడుస్తూ కూర్చునున్నాడు. నాన్న, నేను పాఠశాలలో పాఠం చదవలేకపోయాను అన్నాడు. రైతు నవ్వుతూ అన్నాడు, నువ్వు ప్రయత్నించావా? దానికి బాబు అవును అన్నాడు. అయితే నువ్వు ఓడిపోలేదురా బాబు, నువ్వే గెలిచావు. ఎందుకంటే నువ్వు ప్రయత్నించావు కాబట్టి. ఇదో చిన్న కథలా అనిపించొచ్చు, కానీ ఇందులో విజయాన్ని నిర్వచించే గొప్ప సందేశం ఉంది. విజయ మార్గంలో లక్ష్యాన్ని స్పష్టంగా పెట్టుకోవాలి. ఏం కావాలి అనేది ముందుగా మనకు తెలిసుండాలి. క్రమం తప్పకుండా కృషి చేస్తూ ఉండాలి. రోజు ఒక చిన్న అడుగు పడినా చాలు. ఇతరులతో పోలిక వద్దు, ఎందుకంటే మన పోటీ మన గత స్వరూపంతో ఉంటుంది కాబట్టి. మన లోపల కూడా ఒక విజేతున్నాడు. మన మార్గాన్ని మనమే తీర్చిదిద్దుకోవాలి. ప్రపంచం ఏమంటుందో అని కాదు, మనం ఏమనుకుంటున్నాం అనేది ముఖ్యం. ఈరోజు పోడ్కాస్ట్ ఇక్కడితో ముగిద్దాం. మీ అభిప్రాయాలు తప్పక చెప్పండి. ఇంకా స్ఫూర్తిని కలిగించే కథలు, చర్చల కోసం మళ్ళీ కలుద్దాం. మీ మఖ్దూమ్, విజయ మార్గంలో మీ సహచరి.